ఈ కథలోని పాత్రలు, సన్నివేశాలు కేవలం కల్పితం మాత్రమే, ఎవరిని ఉద్దేశించినవి కావు. ఇందులో కనిపించే ప్రతి పాత్ర ఏఐ ద్వారా సృష్టించబడినది. కావున ఎటువంటి పోలికైనా యాదృచ్ఛికమే.
వీడియో మొదలుపెట్టే ముందు ఫస్ట్ పార్ట్ చూడకపోయి ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ క్లిక్ చేసి పార్ట్ 1 చూడండి. తను సంపాదించిన పేరు, డబ్బు అన్నీ ఒక్కసారిగా కోల్పోయిన రామకృష్ణ అది కలో నిజమో అర్థం కాక సందేహంలో పడిపోయాడు. వెంటనే తెలుసుకుందామని ఆ మంత్రం చెప్పాడు. కానీ అక్కడ ఏ మార్పు జరగలేదు. తర్వాత క్యాలెండర్లో డేట్ చూసిన రామకృష్ణ అది తనకి మొదటిసారి ఆకారం కనిపించిన రోజే అని గుర్తించాడు. దాంతో తన జీవితంలో ఏ అద్భుతం జరగలేదని, తన జీవితం ఎప్పుడూ కష్టాలతోనే ఉందని, అలాగే ఉంటుందని అర్థం చేసుకుని బాధపడ్డాడు. కానీ రోజులు గడిచిన కొద్దీ రామకృష్ణకి అది కేవలం ఒక కలలా కాక జ్ఞాపకాల్లా అనిపించడం మొదలుపెట్టాయి. దాంతో తనకి తన జీవితం ముందు కంటే చాలా కష్టంగా అనిపించడం మొదలైంది. రోజు రోజుకి రామకృష్ణ తను చెప్పే ఒకటి అరా జాతకాలు కూడా సరిగా చెప్పలేకపోవడం మొదలుపెట్టాడు. దాంతో ఇక తట్టుకోలేకపోయిన రామకృష్ణ మళ్ళీ గుడికి వెళ్ళాలనుకున్నాడు. ఆ రోజు నుంచి తను ప్రతిరోజు గుడికి వెళ్ళేవాడు. అక్కడ దేవుడి ముందు కూర్చుని ఏడుస్తూ వేడుకునేవాడు. తనకు ఆ వరం మళ్ళీ ఇవ్వమని, తను తప్పు తెలుసుకున్నానని బాధపడేవాడు. రోజు పడుకునేటప్పుడు ఆకారం మళ్ళీ తనకు కనిపిస్తుందేమని ఆశగా ఎదురు చూసేవాడు. కానీ తనకెప్పుడూ నిరాశ ఎదురయ్యేది. ఒకరోజు రామకృష్ణ దగ్గరికి జాతకం చెప్పించుకోవడానికి ఒక వ్యక్తి వచ్చాడు. అతన్ని చూడగానే రామకృష్ణకి ఎక్కడో చూసినట్టు అనిపించింది. బాగా ఆలోచించిన రామకృష్ణకి అతను కలలో జాతకం చెప్పిన వాళ్ళలో మొదటివాడు అని గుర్తించాడు. వెంటనే అతన్ని ఇలా అడిగాడు, మనం ఇంతకుముందు ఎక్కడైనా కలిశామా అని. దానికి ఆ వ్యక్తి తను ఎప్పుడూ కలవలేదని చెప్పాడు. దాంతో నిరాశపడ్డ రామకృష్ణ కలలో తనకి ఏ జాతకం అయితే చెప్పాడో అదే జాతకం గుర్తు తెచ్చుకొని మళ్ళీ చెప్పాడు. అందుకు ఆ వ్యక్తి డబ్బులు ఇవ్వబోతుండగా రామకృష్ణ ఇలా అన్నాడు, నాకు డబ్బులొద్దు, కానీ నేను చెప్పిన జాతకం నిజమైన రోజున మళ్ళీ వచ్చి అప్పుడు డబ్బులు ఇవ్వమని చెప్పాడు. అందుకు ఆ వ్యక్తి వెంటనే సరే అని వెళ్ళిపోయాడు. తను చెప్పిన జాతకం నిజమైందో లేదో తెలుసుకోవాలని రామకృష్ణ చాలా కుతూహలంగా ఎదురు చూశాడు. కొన్ని రోజులుగా ఆ వ్యక్తి మళ్ళీ తిరిగొచ్చాడు. ఈసారి అతను రామకృష్ణ చెప్పిన జాతకం చెప్పినట్టుగా జరిగిందని సంతోషించి అతను ఊహించిన దానికంటే ఎక్కువ డబ్బులు ఇచ్చి వెళ్ళాడు. దాంతో ఆశ్చర్యపోయిన రామకృష్ణ వెంటనే తన ఇంటికి వెళ్ళాడు. అక్కడ ఒక పుస్తకం తీసుకుని అందులో రాయడం మొదలుపెట్టాడు. తన కలలో ఎవరెవరికి జాతకం చెప్పాడో వాళ్ళ పేర్లేంటో బాగా ఆలోచించి గుర్తు తెచ్చుకొని ఆ పుస్తకంలో రాసుకున్నాడు. ఆ రోజు నుంచి ఆ పుస్తకం ఉపయోగించి మళ్ళీ జాతకం చెప్పడం మొదలుపెట్టాడు. అది తను ఊహించిన దానికంటే బాగా పనిచేసింది. ఎందుకంటే తన కలలో ఎవరికైతే జాతకం చెప్పాడో వాళ్ళు మాత్రమే జాతకం చెప్పించుకోవడానికి వచ్చారు.
అది గమనించిన రామకృష్ణ ఆశ్చర్యపోయాడు. కానీ దాని గురించి పెద్దగా పట్టించుకోలేదు. ఎందుకంటే తను అనుకున్నట్టే మళ్ళీ బాగా డబ్బులు పేరు సంపాదించాడు. కానీ కొంతకాలానికి రామకృష్ణ పుస్తకంలో రాసుకున్న పేర్లన్నీ అయిపోయాయి. దాంతో తను ఇంతకాలం సంపాదించిన పేరు, డబ్బు అన్నీ మళ్ళీ మాయమైపోతాయేమని భయపడ్డాడు రామకృష్ణ. అందుకని వెంటనే బాగా ఖర్చు పెట్టి ఆ గుడి ముందు యజ్ఞాలు యాగాలు చేయించడం మొదలుపెట్టాడు. కొంతకాలానికి అవి ఫలించాయి. రామకృష్ణకు మళ్ళీ ఒకరోజు కలలో ఆకారం కనిపించి తనకేం కావాలని అడిగింది. వెంటనే రామకృష్ణ, నా తప్పు నేను తెలుసుకున్నాను, ఇంకోసారి చేయను, దయచేసి ఆ పుస్తకం మళ్ళీ ఇవ్వమని అడిగాడు. అందుకు ఆకారం ఇలా అంది, సరే ఇస్తాను, కానీ ఈసారి నువ్వు నియమం ఉల్లంఘిస్తే పోయేది కేవలం నీ ఆస్తి కాదు, నీ ప్రాణం కూడా పోతుంది అని చెప్పి మాయమైంది. వెంటనే రామకృష్ణ చాలా సంతోషంగా నిద్రలేచాడు. ఆ మంత్రాన్ని మళ్ళీ పరీక్షించాలనుకుని చెప్పాడు. వెంటనే తను మళ్ళీ ఆ లోకంలోకి ప్రవేశించాడు. ఆ పుస్తకం మళ్ళీ దొరికింది. రామకృష్ణ చాలా సంతోషించాడు. ఇక నుండి తను వెనుతిరిగి చూసుకోవాల్సిన అవసరం లేదనుకున్నాడు. రామకృష్ణకు ఒక 18 ఏళ్ల కొడుకున్నాడు. అతని పేరు వినయ్. వినయ్ చిన్నప్పటి నుంచి స్కూల్లో బాగా చదువుతూ పాఠాలు శ్రద్ధగా వినేవాడు. టీచర్లు అతన్ని ఎప్పుడూ పొగుడుతుండేవారు. రామకృష్ణ కొడుకు మార్కులు చూసి ఎప్పుడూ మురిసిపోయేవాడు. కానీ ప్రస్తుతం కాలేజీకి వెళ్తున్న వినయ్ ఇంతకు ముందులా లేడు. పూర్తిగా మారిపోయాడు. చెడు తిరుగుళ్ళు తిరుగుతూ మందుకు సిగరెట్కు అలవాటు పడ్డాడు. దాంతో కొడుకు విషయంలో ఏం చేయాలో రామకృష్ణకు అర్థం కాలేదు. అప్పుడు రామకృష్ణకి తన జాతకం తను చూసుకోకూడదు కానీ కొడుకు జాతకం చూడొచ్చు కదా అని గుర్తొచ్చింది. వెంటనే పుస్తకంలో కొడుకు జాతకం చూడాలనుకున్నాడు. వెంటనే మంత్రం చెప్పి ఆ పుస్తకం ఉపయోగించి కొడుకు జాతకం చూశాడు. అది చదివే కొద్దీ రామకృష్ణ చాలా భయభ్రాంతులకు గురయ్యాడు. అందులో తన కొడుకు భవిష్యత్తులో పూర్తిగా మారిపోతాడని, తను ప్రపంచంలో జరిగే ఎన్నో అనర్థాలకు కారకుడవుతాడని రాసి ఉంది. భవిష్యత్తులో ప్రజలు అతన్ని పురాణాల్లోని రాక్షసుల అంశతో పుట్టినవాడని, అంతేకాకుండా తను తన తండ్రిని చంపడంతో ఇవన్నీ మొదలవుతాయని కూడా రాసి ఉంది. ఇలా చదువుతున్న రామకృష్ణకి ఒక్కసారిగా ఛాతీలో నొప్పి మొదలైంది. వెంటనే తన పుస్తకం వదిలేసి ఈ లోకంలోకి వచ్చాడు. అలా వచ్చిన రామకృష్ణ గుండె పట్టుకుని కుప్పకూలిపోయాడు. అప్పుడే అక్కడికి వస్తున్న తన కొడుకుని చూసి అది తన కొడుకు పని అని గుర్తించాడు. తన కొడుకు మాత్రం అక్కడి నుంచి నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం ఛానల్ని subscribe చేయండి. మళ్ళీ తర్వాయి భాగంలో కలుద్దాం.